భవిష్యత్తులో ఈ వాక్యం వినే ఎవరైనా కూడా తొందరపడి తొందరపడి పొద నడుములో ఉన్నది దూత మాత్రమే, ఈయన మాత్రం దేవుడు అని చెప్పేస్తున్నాడు, ఈయనకు వాక్యం సరిగా తెలియదు, కన్ఫ్యూజ్ అవుతున్నాడు, ఏదో చెప్పేస్తున్నాడు అని ఎవరైనా అనాల్సి వస్తే వంద సార్లు ఆలోచించి నోర్లు తెరమని అడుగుతున్నాను. వంద సార్లు ఆలోచించండి తప్పు పట్టాలంటే.
వంశన్న గురించి, వీరు చేసే తప్పుడు బోధల గురించి కొన్ని విషయాలు తెలియడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే వీరు అనేకమైన విషయాలను వాక్యాన్ని వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, లేకపోతే కొత్త కొత్త సిద్ధాంతాలను తెచ్చి వాక్యాన్ని మొత్తం కూడా వక్రీకరిస్తున్నారు. బైబిల్లో ఉన్న విషయాలను అపార్థం చేసుకొని, ఓకే, బైబిల్లో ఉన్న విషయాలను అపార్థం చేసుకొని వీరు నమ్మిన సిద్ధాంతం లేకపోతే వీరు ఊహించిన సిద్ధాంతాలని తీసుకొచ్చి అక్కడ జోడించడానికి, అక్కడ సెట్ చేయడానికి వీరు ప్రయత్నిస్తున్నారు. ఓకే, అందులో ఒక విషయం ఏంటంటే పాత నిబంధనలో మోషేతో, ఓకే, పొదలో, ఓకే, పొదలో మాట్లాడిన వ్యక్తి ఎవరు? ఓకే, ఈ విషయం గురించి వీళ్ళు ఏం బోధిస్తారంటే, ఈ వికేఆర్ గాని, వంశన్న గాని, జేమ్స్ గాని వీళ్ళు ఏమంటారంటే, ఓకే, అక్కడ ఉన్న యెహోవా ఎవరంటే యేసుక్రీస్తు వారిని బోధిస్తూ ఉంటారు. ఓకే, అదే విధంగా వీరి బోధ గురించి మనం ఆలోచిస్తే వీరి బోధలు అస్సలు క్లారిటీ ఉండదు, అస్సలు కూడా క్లారిటీ అనేది ఉండదు. ఎందుకంటే ఓకే, మాట్లాడుతున్న యెహోవా లేకపోతే పొదలో వచ్చిన దూత, వీటి గురించి అసలు క్లారిటీ లేదు వీళ్ళకి. వీరు అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఓకే, వాక్యాన్ని వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా అపార్థం చేసుకొని వీరు తప్పుడు సిద్ధాంతాలను అక్కడ జోడించడానికి ట్రై చేస్తున్నారు. పొదల్లో వచ్చింది దూత కాదు, అక్కడ యేసుక్రీస్తే అని వీరు చాలా గట్టిగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. వాక్యాన్ని వక్రీకరించి, ఓకే, వాటిని వక్రీకరించి వీరు ఏ విధంగా అక్కడ సెట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఎంత సెట్ చేసినా, ఓకే, బైబుల్ చదివిన వారు, బైబిల్లో బాగా అనుభవ వ్యక్తులు ఈజీగా చెప్పేస్తారు ఏంటంటే వీరు బోధించే బోధ అసలు చెత్త బోధ. తండ్రి అయిన దేవుడు దూత ద్వారా మాట్లాడారు కానీ అక్కడ యేసుక్రీస్తు కాదని రెండే రెండు నిమిషాల్లో మనం ప్రూవ్ చేయొచ్చు. ఓకే, రెండే రెండు నిమిషాల్లో ప్రూవ్ చేయొచ్చు. కానీ వీరు మాత్రం ఏం చేస్తారంటే రాయబడిన విషయాలను వక్రీకరించడానికి చాలా ప్రయత్నిస్తుంటారు, చాలా అంటే చాలా ప్రయత్నిస్తుంటారు. కానీ బైబిల్లో సింపుల్ గా రాయబడింది, దేవుడు దేవదూతల ద్వారా మాట్లాడాను అని క్రొత్త నిబంధనలో అపోస్తలుల కార్యం ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో స్పష్టంగా రాయబడింది. దేవుడు దూత ద్వారా మాట్లాడాను, దూత ద్వారా మాట్లాడాను రాయబడింది, ఖచ్చితంగా రాయబడింది. ఓకే, అయినా వీరికి మరొక మంచి రిఫరెన్స్ ఇస్తాను, అది నీకు కూడా క్లియర్ అవుతుంది. అక్కడ మాట్లాడింది యేసుక్రీస్తు కాదు, అక్కడ యెహోవా దేవుడు దూత ద్వారా మాట్లాడాడు. అంటే యెహోవా దేవుడు తానే దిగి రాలేదు, ఒక దూత ద్వారా మాట్లాడారని మీకు ఒక రిఫరెన్స్ ఇస్తాను. ఓకే, వీరు ఏం చేస్తున్నారంటే అక్కడ యేసుక్రీస్తు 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 అని వాదిస్తూ ఉన్నారు. ఓకే, బైబిల్ చదవరు, రీసెర్చ్ చేయరు, సరిగ్గా అర్థం చేసుకోరు, బైబిల్ కాన్సెప్ట్ అర్థం చేసుకోరు, వీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. ఓకే, మీకు యేసుక్రీస్తు స్టేట్మెంట్ చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ యేసుక్రీస్తు వారే తన సొంత మాటల్లో ఏం చెప్తున్నారంటే, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరు వచనం నుంచి యేసుక్రీస్తు వారు దేవుడు చెప్పాడు అంటున్నాడు, నేను చెప్పాను అంటాం లేదు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడు మీతో చెప్పాను, దేవుడు మీతో చెప్పాను. ఓకే, అదే విధంగా ఇరవై ఏడో వచనంలో చదివితే ఇక్కడ ఈ విధంగా రాయబడింది, ఆయన, ఆయన అంటే తండ్రి గురించి చెప్తున్నాడు యేసుక్రీస్తు. వీళ్ళేమంటారంటే యేసుక్రీస్తు వచ్చాడు, యేసుక్రీస్తు మాట్లాడాడని వీళ్ళు అంటున్నారు. యేసుక్రీస్తు స్వయంగా ఏమంటున్నాడంటే ఆయన అంటే తండ్రి మాట్లాడాడని చెప్తున్నాడు. ఓకే, సో ఎవరి మాట నమ్మాలి? వీరు అబద్ధికుల మాటలు నమ్మాలా, లేకపోతే యేసుక్రీస్తు మాటలు నమ్మాలా? ఓకే, వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా వక్రీకరిస్తూ, వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా అపార్థం చేసుకొని కావాలని అక్కడ యెహోవా యెహోవా అంటే అక్కడ యేసుక్రీస్తు సెట్ చేయడానికి ప్రయత్నిస్తున్న ఇలాంటి అబద్ధికుల మాటలు నమ్మాలా, లేకపోతే యేసుక్రీస్తు మాటలు నమ్మాలా? దూత ద్వారా మాట్లాడాడు. అదే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో దూత ద్వారా, దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము అంటే బైబిల్ క్లారిటీగా ఉందండి, స్పష్టంగా ఉంది. ఏంటంటే దేవుడు పాత నిబంధన కాలంలో దేవదూతల ద్వారా మాట్లాడాడు. కానీ వీళ్ళు ఏంటంటే వాక్యాన్ని వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా దాన్ని అపార్థం చేసుకొని ఏదో ఒక విధంగా వీళ్ళు తప్పుడు బోధ సిద్ధాంతాలను ఏం చేస్తున్నారు అంటే అక్కడ సెట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. పాత నిబంధనలో ఉన్న యెహోవాని అక్కడ యేసుక్రీస్తు చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే పాత నిబంధనలు యెహోవా దేవుడు అంటే అక్కడ తండ్రి అయిన దేవుని సూచిస్తుంది. అక్కడ ఇక్కడ క్లారిటీ అయిపోయిందంటే మీరు అబద్ధికులు, వంశీ అన్నా అబద్ధికుడు, ఇలాంటి వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తు విరోధులు అండి, క్రీస్తు విరోధులు, అపోస్తుల విరోధులు. ఎందుకంటే అపోస్తులు రాసిన విషయాన్ని వీళ్ళు తప్పుపడుతున్నారు, లాజిక్లు కొట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారే కానీ వీరి దగ్గర సత్యాలు అస్సలు లేవు, వాస్తవం అనేది అస్సలు కూడా వీరి దగ్గర లేదు. కనుక మీరందరూ జాగ్రత్త పడండి. ఓకే, ఒకవేళ ఎవరికైనా ఈ విషయం పైన పాత నిబంధనలను యెహోవా ఎవరు, యేసుక్రీస్తా, తండ్రి అయిన దేవుడా, దీనిపైన చర్చ, ప్రేమపూర్వక చర్చ, డిబేట్స్ వద్దు. ఓకే, నాతో చర్చించాలనుకుంటే ఈ అంశం పైన మనం మాట్లాడుకుందాము రండి. మీకు మోస్ట్ welcome, most welcome. ప్రేమతో మనం మాట్లాడుకుందాం.